రాష్ట్ర డీజీపీ గారు అలాగే ఏసీబీ డైరెక్టర్ గారు అయినటువంటి శ్రీ రాజేంద్రనాథ్ రెడ్డి గారి ఇన్స్ట్రక్షన్స్ అలాగే మా ఏడి గారు వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఆదేశాల మేరకు ఈరోజు వత్సవాయి మండలంలో ఆలూరుపాడు విలేజ్ లో ఉన్న సర్పంచ్ నరేంద్ర అలాగే ఇక్కడున్న వత్సవాయి మండల ఎంఆర్ఓ వైకుంఠరావు గారు వీళ్ళిద్దరి పైన ట్యాప్ చేసి ఈరోజు రెడ్ హండ్రెడ్గా క్యాచ్ చేయడం జరిగిందండి వీళ్ళిద్దరూ కూడా గవర్నమెంట్ జీవో ద్వారా ఈనామ్ ల్యాండ్స్ని రైతువారి పట్టాల ద్వారా రైతువారి పట్టాలు ఇచ్చేయమని చెప్పి రైతులకి ఈనాం ల్యాండ్స్కి రైతువారి వారీ పట్టాలుగా ఇవ్వమని గవర్నమెంట్ ఇచ్చిన జీవోకి రైతువారి పట్టాలు ఇవ్వడానికి ఎకరానికి అరవై వేలు చొప్పున కలెక్ట్ చేస్తూ లంచం తీసుకుంటున్నారు దీనికోసం మన కంప్లైంట్ ఎంట్ అయినటువంటి పణితి గోపాలకృష్ణ వాళ్ళ బాబాయ్ పనితి కొండకి ఎనభై నాలుగు సెంట్ల భూమి ఉంది అందులో లంచం తీసుకుంటూ ఈ రోజు రెడ్ హ్యాండెడ్ గా సర్పంచ్ దొరికారు అలాగే ఎంఆర్ఓ ఇన్స్ట్రక్షన్స్ మీరు తీసుకున్నారు కాబట్టి ఎంఆర్ఓ కూడా దీంట్లో ముద్దాయిగా చేర్చాం కేసు నమోదు చేసాము దర్యాప్తు మీఆర్ఓ గారు పాత్ర దీంట్లో ఏం లేదండి ఈ కేసు వరకు ఎనభై నాలుగు సెంట్ల భూమి దాంట్లో ఎనభై నాలుగు సెంటల భూమి దాని యాభై వేల నాలుగు వందల రూపాయలు తీసుకున్నారు సర్పంచ్ సర్పంచ్ తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా దొరికారు సర్పంచ్ ఎంఆర్ఓ ఇన్స్ట్రక్షన్స్ మీదనే తీసుకున్నారు ఇద్దరు కలిసి మాట్లాడుకుని తీసుకున్నారు ఒకవేళ అట్లాంటి ఉంటే మా దృష్టికి తీసుకొస్తే మేము వాటిని కూడా చేస్తాం ఈ కంప్లైంట్ మా ఏసీబీ ఆశ్రయించాడు కాబట్టి దీని మీద మేము కేసు చేస్తాం స్పందన ద్వారా మాకు మమ్మల్ని అప్రోచ్